గార్లదిన్నె మండలంలో సోదరులకు, అధికారులకి, నాయకులకి, అనధికారులకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి పేరు పేరున అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్న GatuKrishnareddy మాట్లాడుతూ గార్లదిన్నె ప్రజలకు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ కార్యక్రమంలో రఘు, తెలుగుదేశం సీనియర్ నాయకుడు RaghuNallappa, PawanJilan, సురేష్ మీరందరూ దీపావళి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
దీపావళి అనే ఒక పండగ సందర్భంగా ఈరోజు
ఇక్కడ కెమెరా.
నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈ దీపావళి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరికీ నేను చెప్పదలసింది ఏమంటే, ప్రతి ఒక్కరు కానీ ఈ దీపావళి రోజు ఈ పండగ ప్రతి ఒక్కరిని ఇళ్లల్లో ఈ పండగ వాతావరణం బాగా కనపడి బాగా చేసుకోవాలా. అదేవిధంగా ఈ దీపావళి అనేది మన దుర్గామాత ఆశీస్సులు మన ప్రతి ఇంటికి రావాలి. రావాలంటే మనము కానీ చాలా మంచి పనులు చేయాలా, మంచిగా ఉండాలా, 10 మందితో బాగా కలిసి ఉండాలా, తిరగాలని చెప్పేసి మన కోరిక. అదే కాకుండా మన రైతులు ఈ దీపావళికి మంచి పంటలు వచ్చి, మంచి రేట్లు వచ్చి, గిట్టుబాటు ధరలు వచ్చి రైతు అనేది ఆనందము దీపావళి చిచ్చుబుడ్డి ఎలా కళ్ళలో వెలుగుతుందో ఆ విధంగా రైతులు ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఎలగాలని, ప్రతి రైతు కానీ ఆనందంగా ఉండాలని, రైతులకు మంచి రేట్లు రావాలని, ప్రతి ఇంట్లోనూ ఆనందాన్ని కల్పించాలని చెప్పేసి ఆ దుర్గామాతకి నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో చాలా విషయాలు చాలామందికి తెలకోకుండా పోతున్నాయి. మన మీడియా మిత్రులైతే అక్కడెక్కడ తప్పులు ఉన్నా కానీ బాగా వాళ్ళు అందరికీ తెలియజేసి కనపడేలా చూపించి మంచి జరిగేలా చేస్తున్నారు. ఆ మీడియా మిత్రులకి నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన పత్రికా విలేకరులు కానీ ప్రతి ఒక్కరు కానీ వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా కానీ ఎక్కడైనా తప్పులు జరుగుతుంటే దాన్ని అరకట్టడానికి ప్రయత్నాలు చేస్తున్న మన విలేకరులు కానీ, అదేవిధంగా ప్రతి ఆఫీసర్ కానీ ఈ దీపావళి నుండి బాగా ఉండాలి, బాగా అంతా మంచిగా చేయాలి జనాలకు అని చెప్పేసి ప్రతి ఆఫీసర్ని కోరుకుంటున్నా. అధికారులు అనేది కేవలం ఒక డ్యూటీని అనుకోకుండా ప్రతి రైతుకి అనుకూలంగా ఉండి రైతుని బాగోగులు బాగా చూడాలని చెప్పేసి వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నా. మరి అదేవిధంగా రైతాంగం ఏ విధంగా అయిందంటే ఈరోజు దీపావళి చేసుకోవాలంటే ఓ పక్క ఆనందం ఉన్నా కానీ ఆ ఆనందాన్ని చూసుకోవడానికి రైతులకి గిట్టుబాటు ధరలు రాక, సరిగ్గా పంటలు రాక, ఆ పంటలు ఏ విధంగా పండించుకోవాలో తెలియని రైతులు కొంతమంది, అన్నీ తెలిసినా కానీ పెట్టి కష్టపడి ఖర్చు పెట్టుకుంటే ఆ ఖర్చు తిరిగి వెనక్కి రాకుండా బాధపడే రైతులే కానీ, ఈ విధంగా మనం ఏ విధంగా అయితే రైతాంగంలో బాగుంటాము అనడానికి అసలు ఆలోచనలే రైతుకు తట్టలేదు. దాన్ని మన అధికారులు అయితేనేమి, ఎవరన్నా కానీ ఈ అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ప్రతి రైతుకి ఏవి చేస్తే బాగుంటుందనేది కొత్త టెక్నాలజీ వల్ల వాళ్ళకి ఫలానా చేస్తే బాగుంటుందని చెప్పుకోవాలని చెప్పేసి అది నేను ప్రతి అగ్రికల్చర్ ఆఫీసర్లు అధికారులకి నేను మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే జీవితంలో అన్ని దానికన్నా కానీ ముఖ్యమైనది రైతాంగము. ఆ రైతాంగం పండిస్తేనే మన ఇంటికి మనం తినడానికి ప్రతి ఒక్కటి అందుబాటులోకి వస్తాయి. కాబట్టి రైతుకి ఏ ఊరే కానీ రైతును తక్కువ చూపు చూడుకోకుండా రైతుని ప్రతి ఒక్కరు కానీ ఉత్సాహపరిచి ఆ రైతుని ఏదో విధంగా మార్గాలు చూపించి చేయాలనేది నా మనవి. అదే కాకుండా మరి ఈ దీపావళి అనేది ప్రతి ఒక్కరు కానీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే ఆ దుర్గామాత ఆ రోజు మనం ఈరోజు దీపావళి అనేది మన ఎంత ఆనందాన్ని చూపించడానికి ఆ రోజు ఆ కష్టాల్లో అప్పట్లో జరిగే సమస్యల్లో ఆ దుర్గామాత బయటికి వచ్చి అతని చంపిన దానికే కదా ఈరోజు దీపావళి చేసుకుంటుంది. అలా ఇలాంటి దుర్మార్గులు ఎవరైనా కానీ చాలామంది తప్పు చేసేవాళ్ళు కానీ ఇక్కడ కానీ సమాజంలో తిరుగుతుంటే మీరు వెంటనే వాళ్ళని పట్టి పీడించుకోకుండా చేసి డిపార్ట్మెంట్కి కానీ ఎవరికైనా అధికారులకు కానీ అందించి చేస్తే మరీ బాగుంటుంది. ఈ దీపావళి అనేది అరాచకాలు అరికట్టడానికే దీపావళి పండగ చేసినారు పండగ అనేది. కాబట్టి అలాంటి మన సమాజంలో కానీ అలాంటి నరకాసులు చాలామంది సమాజంలో తిరుగుతున్నారు, కళ్ళ ముందే తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళని కానీ మీరు కానీ మనకి డిపార్ట్మెంటే చేస్తారని మనం కానీ ఆ పనులు చేసి అలాంటి వాళ్ళని పట్టి అరికట్టి మంచి మార్గాల్లో నడిపించాలనేది నేను ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఆ శక్తి ప్రతి ఒక్కరికి కానీ ఇవ్వాలనేసి ఆ దుర్గామాతని వేడుకుంటున్నా. అదేవిధంగా మరి ప్రతి ఒక్క సమస్య కానీ వచ్చేది ఫస్ట్ వచ్చే సమస్య ఒక రైతుకే. ఆ రైతు సమస్య ఎవరు తీరుస్తారని అర్థం కాని పరిస్థితి. ఆ రైతులు ఏ విధంగా బాగుండాలనేది ప్రతి ఒక్కరు కానీ మేధావులు కానీ ఆ టెక్నాలజీ కానీ ఎవరైనా కానీ ఉపయోగించే వాళ్ళు ఎవరైనా కానీ రైతాంగాన్ని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాళ్ళు ముందుకు రావాలని చెప్పేసి ఒక రైతుగా, ఒక గేటు, నా పేరు GatuKrishnareddy, ఒక రైతుగా నేను అందరినీ మనవి చేసుకుంటున్నా. నా అధికారులకు, అనధికారులకు, రైతులకు, అక్కలకు, అవ్వలకు ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ అందరికీ తెలియజేస్తూ నేను మీ GatuKrishnareddyని, మీ అందరికీ నా ధన్యవాదాలు.